హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మీకు తమిళయన్ చూసిన వెంటనే అర్థమైపోయి ఉంటుంది అనమాట. మేమైతే చాలా రోజుల నుంచి రాయల చెరువు దగ్గర ఉన్న వారాహి మాత అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాము. ఇంకా నేనైతే అమావాస్య రోజే వెళ్ళాలి అని నాకైతే ఉన్నిందనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే కొంచెం 2 అమావాస్యల నుంచి ఆయనకి పని ఉన్నిందనేసి అని పిలుచుకొని వెళ్ళలేదు. ఇంకా ఉగాది పండుగ రోజు ముందు రోజు అయితే నాకైతే టైం కుదిరింది అనేసి అని మా ఆయన అయితే పిలుచుకొని వెళ్తాననేసి అన్నారు. ఇంకా అదే చెప్తారు కదా, ఇంకా మనం అనుకున్న ఇది అయితే కాదు. ఇంకా అమ్మవారు ఎప్పుడు మనకు దర్శనం చేపించుకోవాలని ఉంటే అప్పుడు చేపించుకుంటారనమాట. ఇంకా ప్లీజ్ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా అలాగే ఇప్పుడైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే కన్ఫామ్గా అయితే వెళ్ళండి. నేను కూడా చాలా మంది నోటి నుంచి అయితే విన్నాను అనమాట. ఈ టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తే కొంచెం అనుకున్నది జరుగుతుంది మనకి అనేసి విన్నాను. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికైతే వెళ్ళింది. జస్ట్ తిరుపతి నుంచి 15 కిలోమీటర్లే అనమాట ఉండేది టెంపుల్. రాయల చెరువు కట్ట ఉంది కదా, పైకి రాయల చెరువు కట్ట ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ కొంచెం డౌన్ అయితేనే అనమాట టెంపుల్ ఉంది. ఇంకా మనకి ఇక్కడ వెళ్ళే రూట్లో రామాపురము, ఇంకా జైన్ టెంపుల్ వస్తుంది కదా, ఇంకా ఆ టెంపుల్ అవన్నీ దాటుకొని అయితే వెళ్తాము. మనమైతే వెళ్ళాలి అనుకుంటే ఇంకా టూ వీలర్లో అయితే వెళ్ళండి, మన ఓన్ గాడి అయితే. ఎందుకంటే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి కదా, వచ్చేటప్పుడు అవన్నీ చూసుకొని రావచ్చు అనమాట. ఇంకా రాయల చెరువు దగ్గర కాలువ కూడా ఉంది, అవన్నీ చూసుకొని రావచ్చు. మోస్ట్లీ నా షార్ట్స్ అయితే చూసింటారు, వాటర్లో 2 షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను నేను. అవి కూడా ఈ వెళ్ళే రూట్లోనే, రాయల చెరువు రూట్లోనే కాలువలాగా ఉన్నిందనమాట. అక్కడైతే ఆడుతున్నాము చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడంతా వెళ్ళేటప్పుడు మామిడి తోటలు, చెరుకు తోటలు, మళ్ళీ వరి వేసినారు. చాలా బాగుంది క్లైమేట్. మేము మార్నింగ్ 8 కంతా బయలుదేరేసాము. మోస్ట్లీ మాకైతే తెలియదు అనమాట. చూడండి, ఇలా వెళ్ళే రూట్లో అయితే ఎదురుగా కొండపైన అయితే నామాలు అయితే వేశారు. చుట్టూ కొండ, పొలాలు, చల్లని వాతావరణం చాలా బాగుంది. ఇంకా మేము 8 కంతా బయలుదేరేసామన్నమాట.
ఇంకా ఆ రోజు అమావాస్య రోజు వచ్చి శక్తిపీఠ అమ్మవారు ఉంటారు కదా అక్కడ. నాకు కూడా సరిగా తెలీదు ఏమంటారో. అమ్మవారైతే అభిషేకం చేసేదానికైతే వచ్చారనమాట. ఇక్కడ టెంపుల్ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఈశ్వరుని టెంపుల్ అయితే ఉంటుంది మనకి. రాయల చెరువు కట్ట పైకి ఇంకా ఎక్కలేకుని ముందే ఇంకా ఈ టెంపుల్ వస్తుంది ఫస్ట్లో స్టార్టింగు ఈశ్వరుడిది, ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే లైన్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే పైకి కట్ట పైకి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట గుడికైతే. ఈ టెంపుల్స్ అన్నీ వస్తాయి. ఎదురుగా ఈశ్వరుడు అయితే ఉన్నాడు, చాలా బాగుంది. ఇంకా పైకి ఇది రాయల చెరువు కట్ట అంటారు కదా, చెరువు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళే రూట్ ఒకటే రూటే అనమాట. పైకి ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే తిరుక్కోవాలి. ఇంకా అక్కడ మాత ఉంటారు కదా, అమ్మ అయితే అభిషేకం చేసేదానికని 9 గంటలకైతే వచ్చిందనమాట అక్కడికి. ఇంకా మేము 1 అవర్కంతా మేము చేరుకున్నాం గుడికి. కరెక్ట్గా మాకు ఎంత అదృష్టం ఉన్నిందంటే గుడికి అలా వెళ్ళాము, ఇంకా అమ్మ పైకి వెళ్తున్నారనమాట అభిషేకం చేసేదానికి. చూడండి, ఇదైతే రాయల చెరువు అనమాట, చాలా పెద్దది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా అలాగే మీరు చూడలేకున్న వాళ్ళు ఇంకా ఉంటారని నేనైతే వీడియో తీసి మళ్ళీ అప్లోడ్ చేశానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇక్కడ చేపలు కూడా అమ్ముతా ఉన్నారనమాట సైడ్లో. చూడండి, ఇదే టెంపుల్ అనమాట. స్టార్టింగ్ అయితే ఇలా శ్రీశక్తి పీఠం అని ఉంటుంది. టైమింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ రోజు నవగ్రహ పూజలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, అమావాస్య కదా. ఇంకా మేమైతే అమ్మ అభిషేకం చేసంటే అక్కడే కూర్చునేసినాం అనమాట. ఇంకా కొంచెం క్లిప్ అయితే తీసాము. చూడండి, వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే మేము టైమింగ్ బోర్డు కూడా పెట్టేశాను. మార్నింగ్ 7 to 12:30 అనమాట. ఇంకా ఈవినింగ్ కూడా టైమింగ్ ఉంది చూడండి ఒకసారి. ఇంకా స్టార్టింగ్ ఇలా గేట్ దగ్గర నుంచి బండి పార్కింగ్ అయితే బయటే చేసుకోవాలా, లోపలైతే చేయకూడదు అనేసి అన్నారు. ఇంకా మేమైతే స్టార్టింగ్ నుంచే వీడియో తీయకూడదు అనేసి అని ఒక బోర్డు అయితే పెట్టేశారనమాట సైడ్లో. చూడండి, టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. అటుపక్క ఇటుపక్క స్టెప్స్ అయితే ఉంటాయి. అమ్మవారు కింద ఉంటారు, పైన మహంకాళి కాళీమాత ఎవరో ఉంటారనమాట. ఇంకా ఇక్కడ చూడండి, అభిషేకం అయితే జరుగుతుంది. కరెక్ట్ టయానికి మేము అప్పుడే వెళ్ళి కూర్చున్నామన్నమాట అభిషేకానికి. అక్కడ అభిషేకం చేస్తున్నారు కదా అమ్మవారు. ఆ అమ్మని ఏమంటారో నాకు కూడా సరిగ్గా అయితే తెలీదు. కానీ మేము టైంకి అయితే కరెక్ట్గా వెళ్ళాము, మా గుడ్ లక్ అనమాట. చూడండి, ఆ మామిడి ఆకు ఉండే వల్ల ఫేస్ అయితే కొంచెం కనబడడం లేదు.
ఇంకా మా ఆయన అయితే కొంచెం క్లిప్ అయితే అలా తీశారనమాట. మోస్ట్లీ వీడియో ఫోనే తీసేదానికైతే వదలడం లేదు అక్కడ. చాలా మంది అయితే ఫోన్ క్లోజ్ చేయండి, సైలెంట్లో పెట్టేసేయండి అని చెప్తా అన్నారు. ఇంకా అక్కడ ఒక బోర్డు కూడా వేశారనమాట. ఇంకా నేను బయట వచ్చి అలా వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే గుర్తు కోసమని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. కానీ మా పిల్లలు అయితే ఏం అల్లరి పెట్టలేదు, చెప్పిన మాట అయితే విన్నారు పాపం. ఇక్కడ స్టెప్స్ దిగుతా అన్నారు కదా, అటు పక్క నుంచి ఎక్కేది ఇటు పక్క నుంచి దిగేది అనమాట. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా మనం ఏదన్నా కోరికలు కోరుకున్నా కూడా అక్కడ ముడుపిస్తారనమాట. 101 రూపాయి. ఆ ముడుపు తీసుకొని మనం అమ్మవారి చుట్టూ అభిషేకం చేసి కట్టాలన్నమాట. ఇంకా మనం అనుకున్నది అయితే జరుగుతుంది. చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడ మా పిల్లలు చూస్తామంటే అలాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రాయల చెరువు దగ్గర స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడికైతే మా పిల్లల కోసం అయితే వచ్చాము. కానీ అక్కడికి వెళ్తే చాలా అసలు కోతులు అయితే దండిగా ఉన్నాయన్నమాట. అక్కడ నిలబడేదానికి కూడా లేదు చూడండి. ఇంకా కొన్ని బిస్కెట్స్ అయితే మా పిల్లలకి తెచ్చుకునే అలా వేసేసాము. ఇంక ఇక్కడ వరకు కొన్ని ఒక ఫొటోస్ తీసుకొని అలా మేమైతే దిగలేదన్నమాట. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. కానీ తిరుపతిలో ఉన్న వాళ్ళు వెళ్ళండి, మనకైతే అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందంట. నేనైతే విన్నాను, అందువల్ల నేనైతే వెళ్ళేసి వచ్చాను. చాలా బాగుంది అసలుకి. ఇంకా చెప్పాను కదా వచ్చే రూట్లో అయితే చిన్న కాలువ అయితే ఉంది అనేసి. ఇంకా అక్కడ ఇలా చిన్న చిన్న చేపలు తెలుసా అసలుకి ఎంత బాగున్నాయండి అక్కడైతే చేపలు. మేము అలా మళ్ళీ నా వేలు ఉంటుంది కదా దుప్పట, ఇంకా అది వేసి మళ్ళీ మేము చేపలు అయితే పట్టుకున్నాం అన్నమాట. ఇట్లా సరదాగా కాసేపు అలా పిల్లలతో స్పెండ్ చేసి రీల్స్ తీసుకొని కొన్ని షార్ట్స్ తీసుకొని మా పిల్లలు అలా స్నానం చేసేసారు. మేమైతే కొన్ని చేపలు పట్టుకొని బాక్స్లో వేసుకొని మా పిల్లలకైతే పట్టించేసామన్నమాట. చూడండి అక్కడ చిన్న చిన్ని చేపలు అయితే ఎన్ని పట్టుకున్నాం చూడండి. ఇంకా మళ్ళీ మేము వచ్చేటప్పుడు అయితే అక్కడే వదిలేసామన్నమాట, చేపలను అయితే తీసుకురాలేదు. ఇంకా మేము ఇక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చాము. ఫస్ట్ ఇక్కడ గుడ్డలు ఉతుకుతా అన్నారనమాట వేరే వాళ్ళు. ఇంకా మేము వెళ్ళేటప్పుడైతే చూసాము. ఇంకా మా ఆయన అయితే వచ్చేటప్పుడైతే మమ్మల్ని ఇక్కడికైతే పిలుచుకొని వచ్చేసారనమాట. మేమైతే ఇక్కడ 3-4 అవర్స్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా రేపు పండగ రోజు కదా అనేసి అని మామిడాకు కూడా కోసుకొని వచ్చేసామన్నమాట.